Welcome to K K News. ముఖ్య అతిథిగా సీతారామరాజు సుధాకర్ ఆధ్వర్యంలో ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు కేక్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది.
రక్షింపవచ్చాడని యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని అంబరానికి అంటేలా సంబరాలతో చాటాలా రక్షింపవచ్చాడని. ప్రవచనాలు నెరవేరాయి, శ్రమ దినాలు ఇకపోయాయి. ప్రవచనాలు నెరవేరాయి, శ్రమ.
అందరూ చప్పట్లు కొట్టండి దయచేసి. అందరూ చప్పట్లు. మమ్మల్ని.
చిన్న ప్రార్థన అక్క, అక్క ప్రార్థన ప్రార్థన మాట.
మన పాస్టర్ గారు రాజ్ కుమార్ గారు, మరి కేదార్ లక్ష్మి గారు, గారు రైతు మధు గారు, శ్రీనివాస్ ఎంఆర్పిఎస్ గారు, మన రవిశంకర్ గారు, మన ఆదిలక్ష్మి గారు, గౌతమ్, నా ప్రియ శిష్యుడు గౌతమ్ అయిన మావాడు అందరి వాడైన కిరణ్, బొడ్డేటి కిరణ్, పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి రాజ్ కుమార్ గా అందరం భావించాలి, ఎందుకంటే ఆయన ప్రతి నోట్లో ఉంటది. మంచి మంచి వాక్యాలు కానీ దేవుడి గురించి చక్కగా ఎంతసేపు చెప్పమన్నా నాకు నారాయణ గారు చెప్పారు, గంట అయినా రెండు గంటలైనా మూడు గంటలైనా ఆ ప్రభువు గురించి, దేవదేవుని గురించి నిర నిరాటంకంగా అనర్గళంగా స్వామివారి గురించి, ఆ యేసు ప్రభు గురించి చెప్పగలిగే సామర్థ్యం ఉన్న రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అందరికి కూడా మంచి జరగాలని, కొత్త సంవత్సరంలో అందరికీ ఉన్నతమైన స్థానాలు, భోగభాగ్యాలు కలగాలని ఈ క్రిస్మస్ ఇంత బిగినింగ్ ఎవరు ఇప్పుడు దాకా పిలవలే, రమణమ్మ గారు పిలిచారు. సో రమణమ్మ గారికి ధన్యవాదాలు మా పార్టీ తరఫున. అంటే మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ పిలిచి మాకు చేయడం, మా కొత్తగానే పార్టీ జాయిన్ అయ్యారు. మా సురేష్ కూడా నూతన సంవత్సరంలో క్రిస్మస్ ముందే జాయిన్ అయిపోయాడు కాబట్టి మీ అందరికీ ముప్పై ఆరు ముప్పై ఏడు ఈ మూడు నాలుగు వార్డులకి అత్యంత మా పార్టీ కూడా సురేష్ వల్ల బలం పెరిగి ఇండిపెండెంట్ గా కేవలం ఎనభై తోనే ఓడిపోయాడు. అప్పుడేదో మ్యాజిక్ జరిగింది, లేదంటే కార్పొరేటర్ సురేష్ అనేవాళ్ళం. ఇప్పుడు లీడర్ని ఈ పార్టీలో చేర్చుకున్నాం. సో ఇలాంటి క్రిస్మస్ సందర్భంగా మమ్మల్ని అందరినీ ఆదరించిన పెద్దలకి మరొకసారి రాజ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ మీ ద్వారా మాకు ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Christmas, Merry Christmas.
గాక, దేవుడి మహిమ కలుగును గాక. మన ప్రభు యేసు క్రీస్తు వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట పరలోక సింహాసనం మీద కోట్లాది దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడని గానాలతో ఉన్న జీవం గల దేవుడు ఒక సమయంలో ఆయన్ని స్తుతించాలన్నా, ఆరాధించాలన్నా, గణపరచాలన్నా ఆయన ఆయన స్వరూపంలో ఆయన పోలిక చెప్పున నేలమట్టిని తీసి మానవుని తయారు చేసుకుని స్త్రీ పురుషులు కూడా తయారు చేసుకుని ఆయన ఎంత గొప్ప మహోన్నతుడంటే ఒక సమయంలో ఆయన ఇచ్చిన ఆజ్ఞని అతిక్రమించినందుకు ఆయన ఒక ఫలము తినొద్దని చెప్పిన తర్వాత అయినా ఫలము తిని పాపము చేసినందుకు ప్రభు యేసుక్రీస్తు రెండు వేల ఇరవై సంవత్సరాల కిందట ఆయన మనందరి కొరకు పాపల గురించి ఆయనే ఒక కన్యకి పరిశుద్ధాత్మతో గర్భము ధరింపబడి ఆయన ఈ భూమి మీద జన్మించాడు. జన్మించి ఆయన మూడున్నర సంవత్సరాలు సువార్త ప్రకటించి అన్యాయపు తీర్పు పొందుకుని దెబ్బలు తిని రక్తం కార్చి ప్రాణం పెట్టి మరణించి పునరుద్ధానం కలిగించి నిత్యజీవం ఇచ్చి నిత్యరాజ్యం ఇచ్చి తండ్రి ఇంట అనేక నివాస స్థలములు కలవని ఆ స్థలాలు సిద్ధపరిచి మళ్ళా ఆయన పరలోక సింహాసనం మీద ఇరవై నాలుగు పెద్దలు, నాలుగు జీవులు, ప్రధాన దూతలు, కెరూబుల మీద ఆసీనుడైన దేవుడు, సెరాపుల మీద ఆసీనుడైన దేవుడు, ఇశ్రాయేలు గోత్రం మీద ఆసీనుడు దేవుడు, సైన్యములకు అధిపతి యెహోవా ఆయన మళ్ళా ఆయన ఈ లోకంలోకి రాబోతున్నాడు. అనేకుల గురించి ఆయన పరిశుద్ధ రక్తాన్ని కార్చాడు. ఈరోజు నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికే ఆయన ఈ లోకానికి వచ్చి అనేక మందికి ఆయన సువార్త ప్రకటించి ఎవరైతే పాపముతో శాపముతో మరణంతో ఉన్నారో వాళ్ళందరి కొరకు అద్భుతమైన సువార్త ప్రకటించి అనేక మందికి ఆయన పాత రోత జీవితంలో ఉన్న జన్మిస్తారు, జీవిస్తారు, మరణిస్తారు. కానీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు, బెత్లెహేములో జన్మించిన క్రీస్తు ఈరోజు ప్రతి హృదయంలో ఆయన జన్మించిన ఆయన సిద్ధంగా ఉన్నాడు. జన్మించాడు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు cannot see the kingdom of God, రాజ్యం చూడడని వాక్యం సెలవిస్తుంది. అందుకే ఈ లోకంలో ప్రతి ఒక్కరూ కూడా ఆయన కార్చిన రక్తముతో మన పాపాలు కడుక్కుని క్రీస్తు సొంత రక్షకుడని అంగీకరించి నమ్మి బాప్తిసం
వందనాలు చెల్లిస్తున్నాం.
అమ్మా, చప్పట్లు కొట్టాలి. Happy happy Christmas, happy happy Christmas.
నీదే నీదే నేను పిలను అమ్మా, నేను నాకు నేను నేను బ్రాహ్మణ్ కాదు, నాకు ఓకే.
My happy Christmas, M E R R Y Merry Christmas, H A నింగి విడచి నేలకొచ్చగా, పరలోకానికి దారి చూపగా, పసిబాలుడై ఇలా జన్మించెగా. R R Y Merry Christmas.
కలిసి మన వార్డు ముఖ్య అతిథిగా వచ్చిన సారికి ప్రత్యేకించి మరి మా వందనాలు తెలియజేస్తున్నాం. చాలా గొప్ప.
అంటే మానవుడు ఎప్పుడైతే పాపం చేశాడో ఈ లోక సంబంధమైన ఆయన ప్రియకుమారుని మన కొరకు త్యాగం చేశాడు. ఆయన మత్తయి సువార్త మూడో దేవుడు ఇశ్రాయేలు గోత్రములకు రాజ్యం లేదు, సైన్యములకు అధిపతి యెహోవా అనే దేవుడు ఆయన పరలోక సింహాసనంలో ఉన్నాడు. తండ్రి కుడిపార్శ్వమున విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన ఈ లోకంలోకి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే లూకా సువార్త పంతొమ్మిది పదిలో నశించిన దానిని వెతికి రక్షించడానికి. ఎందుకంటే ఆయన జన్మించినప్పుడు గొల్లలు వచ్చారు, జ్ఞానులు వచ్చారు, ఆయన అనేకమైన కార్యములు జరిగే. కానీ ప్రాముఖ్యమైన మాట ఈ రోజు లూకాన్ని వెతికి రక్షించడానికే ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. ఎందుకంటే ఒక చాలా జాగ్రత్తగా ఒక చక్కటి మాట వినాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధ గ్రంథములు గమనించినట్లయితే ఇక్కడ సిలువ మీద దొంగను మనం గమనించినట్లయితే నశించిపోయాడు. వాక్యం ఏమని సెలవిస్తుందంటే ప్రాణాత్మ దేహాలతో ఉన్న మనము ఇక Colossians chapter three verse three, for you die, your life is hid with Christ in God. మృతులు మృతి పొందిన తర్వాత జీవము దేవుడి దగ్గర దాచబడుతుందని. ప్రాణాత్మ దేహాలతో ఉన్న మనము శరీరము భూమికి వెళ్ళిపోతుంది, మనలో ప్రాణం ప్రాణం పోతుంది. కానీ యేసుక్రీస్తుని చూసి, ఆయన గొప్ప దేవుడని చూసి ఆ పక్క దొంగ అడుగుతాడు, నువ్వే దేవుడి కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకుని నన్ను రక్షించన్నప్పుడు ఆయన మొట్టమొదట ఆ పక్క దొంగ ప్రభువైన యేసుక్రీస్తు సువార్త ప్రకటిస్తాడు. ఆ దొంగ ఏం చెప్తాడంటే, నువ్వు నేనే పాపులు, దేవుడికి స్తోత్రము కలుగును గాక. సిలువ మీద ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నప్పుడు ఆ పక్క దొంగ ఎంత గొప్ప మాట చూస్తాడంటే, యేసుక్రీస్తుని చూసి ఆయన నమ్మి ఆయన ప్రేమించి ఇతనే నన్ను రక్షించగలడని చెప్పి, మేమైతే పాపులమి, ఆయన నీతిమంతుడు, ఆయన ఏ పాపము లేదు, ఆయన నిందారహితుడు, ఆయన రక్షకుడు అని చెప్పి ఆ పక్క దొంగకి చెప్తాడు, ఇదిగో నువ్వు నేను పాపులమే, ఇది తగిన న్యాయమే అని చెప్తాడు. ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రజలు, యూదా ఇజ్రాయెల్ ప్రజలు అంగీకరించలేదు. సదుకైలు, శాస్త్రులు, పరిసయ్యులు యేసుక్రీస్తు దేవుడి కుమారుడు అంటే వాళ్ళు అంగీకరించలేకపోతారు. కానీ సిలువ మీద దొంగ, నశించిపోతున్న దొంగ మనం గమనించినట్లయితే ప్రభువైన యేసు కుమారుడి మీద ఆడు రక్షింపబడ్డమే కాదు, ఆ పక్క దొంగకు సువార్త ప్రకటిస్తాడు, నువ్వు నేను పాపులమే, ఈ శిక్ష న్యాయమే, కానీ ఆయన కాదు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆయన నీతిమంతుడు, ఆయన దేవుడు, ఆయన దేవుడి కుమారుడు. అప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రభువైన యేసుక్రీస్తు ఆయన జీవితాన్ని బ్రతుకును మార్చాడు. అయ్యా, నీ రాజ్యానికి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం.